Hi friends, welcome to Suma channel. ఇప్పుడు మనం ఎక్కడున్నాం అనుకుంటున్నారు? యాదగిరిగుట్టలో. అక్కడ హార్స్ కనిపించింది కదా, అందులో మనం గుట్టపైకి వెళ్ళడానికి ఒక్కరికి 30 రూపీస్ అయితే తీసుకుంటారంట. మీరు ఎప్పుడైనా యాదాద్రి వెళ్ళినప్పుడు ట్రై చేయండి ఒకసారి. ఇంకోటి ఇక్కడ చూసారా, నేను వీడియో తీశాను దూరం నుంచి, అక్కడ మీకు గోపురం కనిపిస్తూ ఉంటుంది. సరే పదండి, మనం యాదగిరిగుట్ట పైకి అయితే వెళ్దాము. సో మేము వెహికల్లో వెళ్ళాము. పైకి వెళ్ళడానికి మనం తీసుకొచ్చిన వెహికల్లో వెళ్ళాలంటే కార్ అయినా సరే, ఫర్దర్ ఏ వెహికల్ అయినా సరే 4 వీలర్స్కి 500 అయితే తీసుకుంటున్నారు. సో మేము వెహికల్లో వెళ్ళాము పైనకి. చూడండి, మీకు ముందుగా కనిపిస్తుంది గుట్ట, చూసారా, యాదాద్రి గుట్ట. సో టెంపుల్ అనేది అప్పటికి పాత టెంపుల్కి ఈ న్యూ టెంపుల్కి చాలా తేడా అయితే ఉంది. వ్యూ చాలా బాగుంటుంది. మనం పైనకి వెళ్ళిన తర్వాత ఆ గ్రాస్తో గార్డెన్ కూడా చాలా బాగా చేశారు. చూడండి, ఇలా అయితే మనం పైనకి అయితే వెళ్ళాలి.
న్యూ యాదాద్రిలో ఇలా గార్డెన్ అయితే ఏర్పాటు చేశారు. సో అలా అయితే వెళ్తూ ఉన్నాము ముందుకి. మనకి గార్డెన్ చాలా బాగా కనిపిస్తుంది. ఫోటో సెక్షన్కి చాలా బాగుంటుంది. కానీ మేము ఫొటోస్ అయితే తీసుకోలేదు. సో ఆ రోజు వెళ్ళినప్పుడు అంత క్రౌడ్ లేకుండే, నార్మల్ క్రౌడ్ ఉన్నారు. సో వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చేసాము. చూసారా, గుట్ట పైకైతే వచ్చేసాము. అక్కడ కార్ పార్కింగ్ చేశారు చూసారా. సో ఇది దర్శనం చేసుకున్న తర్వాత బయటికి వచ్చినాక విజువల్ అండి. లోపల మాత్రం ఫోన్స్ ఎలాంటివి అనుమతి లేవు. సో నేను బయట వ్యూ మాత్రం చూపిస్తున్నాను మీకు.
పైనుంచి కిందికి గార్డెన్ చూడండి ఎలా కనిపిస్తుందో గ్రీనరీగా. అయితే ఇక్కడ యాదాద్రి నరసింహస్వామి దర్శనం చేసుకోవడానికి 150 టికెట్ ఉంటుంది. ఇంకోటి 300 టికెట్ కూడా ఉంటుంది. 300 టికెట్ వచ్చేసి 9 to 10 వరకే ఇస్తారంట. 1 అవరే అలౌడ్ ఉంటుందంట గర్భగుడికి దర్శనము. సో తర్వాత వచ్చిన మీకు గర్భగుడి దర్శనము ఇవ్వరు అని చెప్పారు అక్కడ. అది ఫ్రెండ్స్,
ఇది గుడి నుంచి బయటికి వచ్చిన తర్వాత వ్యూ అండి. యాదాద్రి అందరూ వెళ్ళే ఉంటారు, వెళ్ళని వారు ఒకసారి చూసుకోవచ్చు. ఇక్కడ నుంచి అందరూ ఎగ్జిట్ అవుతున్నారు. ఈ గోపురం డోర్ ఉంది కదండి, అక్కడ నుంచి అందరూ ఎగ్జిట్ అయితే అవుతున్నారు. 300 టికెట్ తీసుకుంటే దర్శనము ఒక 5-10 మినిట్స్లో మనకైతే అవుతుందండి. సో బయటకైతే వచ్చేసాము. అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటే అన్నీ ఇక్కడ ప్రసాదం కౌంటర్ ఉంటుంది, వాటర్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి. సో గుడి లోపలంతా ఏసీ ఉందండి, చాలా చల్లగా ఉంది. అలా వెళ్తుంటే మంకీస్ చూడండి ఎలా అల్లరి చేస్తున్నాయో. ఇది గోపురం నుంచి 300 టికెట్ తీసుకున్న వారికి ఎంట్రీ ఉంటుంది డైరెక్ట్ గర్భగుడిలోకి.
వెళ్తా.
ఎలాంటి కొబ్బరికాయలు, సెల్ ఫోన్స్ అలాంటివి ఏవి అలౌడ్ లేవు.
గుడి లోపలికి వెళ్ళే ముందండి ఇది కార్ పార్కింగ్ 500 టికెట్ వాళ్ళకి కార్ పార్కింగ్ అక్కడ ఇచ్చారు. బస్ స్టాప్ కూడా దానికి ఆపోజిట్లో ఉంది. ఫ్రీ బస్ కదా, చాలా క్రౌడ్ అయితే ఉంది. ఇది ఉచిత దర్శనానికి దారి, అందులో నుంచి అయితే వెళ్ళ
అలా వస్తూ ఉంటే మెట్లు దిగి అన్నీ సేల్ అయితే చేస్తున్నారు. రింగ్స్ అని, ప్లస్ అదేమంటారు చూడండి, రింగ్స్ సేల్ చేస్తుంది ఇక్కడ. ఇక్కడ మజ్జిగ కూడా అమ్ముతున్నారు.
డాడీ కూడా ఆ నుంచి వస్తుండు.
Thank you for watching. ఎవరైనా యాదాద్రి వెళ్ళని వారు ఉంటే ఒకసారి విజిట్ చేయండి.